హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో జనవరిలో మనకి సీఎం గుడ్ న్యూస్ తీసుకురాబోతున్నారు. 3 కొత్త శుభవార్తలు అయితే రాబోతున్నాయి. నేరుగా జనవరి 1st నుంచి అకౌంట్లోకి డబ్బులు జమ అవ్వబోతున్నాయి. ఇక్కడ మనకి ఆ 3 శుభవార్తలు ఏంటి? సో కొత్తగా 3 శుభవార్తలు అయితే జనవరి 1st నుంచి జనవరిలో ఇంప్లిమెంట్ చేయబోతున్నాడు. సో ఖచ్చితంగా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే సో ఇక్కడ మనకి వివరాలు అయితే రావడం జరిగింది. ఈ కార్యక్రమాలు విజయవంతం కావాలి. జనవరిలో మనకి 3 ప్రధాన కార్యక్రమాలు అయితే నిర్వహించబోతున్నట్లు క్లియర్గా చెప్పడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఫిబ్రవరిలో ఒక ప్రధాన కార్యక్రమం కూడా చేపడుతున్నట్లు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వెల్లడించారు. పెన్షన్ల పెంపు జనవరి 19న విజయవాడలో అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ, జనవరి 23 నుంచి 31 వరకు ఆసరా కార్యక్రమం, జనవరి 5 నుంచి 14, ఫిబ్రవరి 5 నుంచి 14 వరకు వైఎస్ఆర్ చేయూత నిర్వహిస్తామని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. పొరపాట్లు కనుక జరగకుండా ఇవి సక్సెస్ అయ్యేలా చూడాలని చెప్పేసి ఆదేశాలను జారీ చేశారు. అటు ప్రజలకు అండగా నిలిచేగా ప్రభుత్వం తీసుకున్న చర్యలను ప్రతి లబ్ధిదారులకు చేరవేయాలని చెప్పేసి సీఎం గారు కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా తెలంగాణలో కంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కంటిన్యూస్గా మళ్ళీ పథకాలు అయితే రాబోతున్నాయి. నెక్స్ట్ మన ఛానల్లో ప్రతి ఒక్కరూ ఏపీలో జరిగేటువంటి ఏ స్కీమ్స్ అయినా మీకు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని వాచ్ చేస్తుండండి. సో ఇంకొకటి, జనవరిలో అయితే ఖచ్చితంగా ఈ 3 శుభవార్తలు అయితే జగన్మోహన్ రెడ్డి తీసుకురాబోతున్నారు. ఒకటి వచ్చేసరికి పెన్షన్ల పెంపు, నెక్స్ట్ ఇంకొకటి ఆసరా కార్యక్రమం, ఇంకొకటి చేయూత కార్యక్రమం. అంటే చేయూత కార్యక్రమం అనేది ఒకటి, 2 ఆసరా కార్యక్రమం, నెక్స్ట్ పెన్షన్ల పెంపు. ఈ 3 స్కీమ్స్ తీసుకురాబోతున్నారు. సో నెక్స్ట్ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఈ 3 స్కీమ్స్కి సంబంధించి ఎటువంటి అవకతవకలు జరగకుండా ప్రతి పేదవాడికి అందే విధంగా చర్యలు తీసుకోబోతున్నట్టు సీఎం మనకి జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. సో ఇది మొత్తానికైతే న్యూస్ దీనికి సంబంధించింది. సో ఇటువంటి అప్డేట్స్ ఖచ్చితంగా తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.